నమస్తే ఫ్రెండ్స్, నేను మీ Sravani Harsha. Welcome back to our channel. ఇవాళ మన కథ కాలచక్రం. కథని చివరి వరకు వినండి, నచ్చితే లైక్ చేయండి. ఈ కథ పైన మీ విలువైన స్పందనని కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. కొత్త వారు ఎవరైనా చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదిగో ముసలాయన, ఆ తోటలోని పువ్వుల్ని ఆకుల్ని తర్వాత చూద్దువు గాని ముందు నా కారు శుభ్రం చెయ్యి. 2 రోజులుగా పనికి రాలేదు కానీ వచ్చి రాగానే తోటలో పువ్వులు చూస్తున్నావా అంటూ అరిచాడు సంజయ్. 2 రోజులుగా పనికి రాలేకపోయాను, తోటలో తొలిపూలు పూశాయి. ఈరోజు మేడం నాకు టీ, టిఫిన్ ఇంకా తినడానికి భోజనం కూడా ఇస్తారు అనుకుంటూ ఆనందంగా ఆ పువ్వుల్ని చూస్తున్న సూర్యనారాయణ గారు సంజయ్ అరుపులు విని గబగబా కారు దగ్గరకొచ్చారు. ముసలాడివి, ఏదో కష్టంలో ఉన్నావు, నిజాయితీగా పనిచేస్తావనుకుంటే నీ ఇష్టం వచ్చినప్పుడు మానేస్తున్నావు. చాలా తెలివిగా పనులన్నీ తప్పించుకుంటున్నావు. నాకు ఆఫీస్కు టైం అయిపోతుంది, ముందు నా కారు క్లీన్ చేయకుండా తోటలో అటు ఇటు తిరుగుతున్నావా హాయిగా అంటూ సంజయ్ అంటున్న మాటలకి, క్షమించండి బాబు, నా భార్యకి చాలా అనారోగ్యంగా ఉంది, అందుకే నేను 2 రోజులు రాలేకపోయాను. ఇప్పుడే మీ కారు నేను శుభ్రం చేసేస్తాను అని చెప్పి తన భుజాల మీద టవల్ తీసి గబగబా కారు తుడవబోయాడు. వెంటనే సంజయ్ గట్టిగా అరిచాడు, ముసలాయనా, నీకసలు బుద్ధి లేదా? నీ మురికి టవల్తో నా బెంజ్ కారు తుడుస్తావా అనగానే సూర్యనారాయణ గారు ఒక్క క్షణం భయపడిపోయి వణికిపోయారు. సార్, పొరపాటైపోయింది, నేను ఇకపై నా టవల్ని అసలు మీ కారు మీద కూడా పెట్టను అంటూ కారులోంచి కారు తుడిచే శుభ్రమైన గుడ్డ తీసి కారును శుభ్రం చేయడం మొదలుపెట్టాడు. అప్పుడు సంజయ్ భార్య శ్రేష్ఠ అక్కడికొచ్చి సంజయ్ మాటలన్నీ వింది. అప్పుడు సంజయ్తో, సంజయ్, ఆ పెద్దాయన మీద ఎందుకు అలా అరుస్తున్నావు? ఆయన గత్యంతరం లేక మన దగ్గర పనిచేయడానికి వచ్చాడు. ఆయన వయసునైనా చూడు, ఈ వయసులో ఇలా చాకిరీ చేయాలని ఎవరనుకుంటారు? గతి లేకో, చూసుకునేవాళ్ళు పట్టించుకునేవాళ్ళు లేకో ఆయన మన దగ్గర పనిచేయడానికి వచ్చాడు. ఆయన భార్యకి నిజంగానే చాలా అనారోగ్యంగా ఉందట. పాపం, ఆయన మొహం చూడు. ఆయన మొహం చూస్తుంటే నీకు జాలి కలగడం లేదా? మనం ఆయనకి కాస్త ఆహారం ఇచ్చినంత మాత్రాన మనకు ఏం నష్టం జరుగుతుంది? అసలు మీరేం మాట్లాడుతున్నారో మీకు అర్థం అవుతుందా? పెద్దవాళ్లతో మీరు ఇలా మాట్లాడడం మన పిల్లలు చూస్తే వారిపై ఆ మాటలు ఎలాంటి ప్రభావాన్ని చూపుతాయో ఊహించండి. ఈ వయసులో ఎవరైనా పనిచేస్తున్నారు అంటే ఏదో బలమైన కారణం ఉండే ఉంటుంది. లేకపోతే ఎవరైనా ఈ వయసులో పనెందుకు చేయాలనుకుంటారు? ఆయన విశ్రాంతి తీసుకోవాల్సిన వయసులో కష్టపడుతున్నాడు.
దానికోసం అయినా నువ్వు కాస్త జాలి చూపించు అనగానే సంజయ్ కోపంగా, నువ్వేం మాట్లాడుతున్నావు శ్రేష్ఠ? విశ్రాంతి తీసుకునే వయసు అయితే ఆయన విశ్రాంతి తీసుకోవచ్చు కదా. ఇలా పనికి రావడం, పని సరిగ్గా చెయ్యకపోవడం ఎందుకు? నువ్వు ఎలాంటి మనిషిని పెట్టుకున్నావంటే ఆయన ఏ పని సరిగ్గా చెయ్యడు. అసలు ఇంత ముసలాయన్ని పని మనిషిగా పెట్టుకోవాల్సిన అవసరం ఏముంది? కాస్త వయసులో ఉన్న వాళ్ళని పెట్టుకుంటే వాళ్ళు ఏ పనైనా శుభ్రంగా చేస్తారు. ఈ ముసలాయన ప్రతి పని చాలా ఆలస్యంగా చేస్తున్నాడు. చాలా ఆలస్యంగా వస్తాడు. ముందుగా గార్డెన్లో పనిచేసిన తర్వాతే నా కారు శుభ్రం చేస్తాడు. అతనికి అంత ధైర్యం ఎలా వచ్చింది? నేను ఉదయాన్నే ఆఫీస్కి వెళ్ళాలని ఆయనకు తెలియదా? నెలలో 10 రోజుల పైనే సెలవులు తీసుకుంటాడు. ఫస్ట్ తారీఖు రాగానే వచ్చి జీతం మాత్రం తీసుకుంటాడు. ఇలాంటి వాడికి నువ్వు మద్దతు ఇస్తున్నావా? ప్రపంచంలోనే వృద్ధులందరికీ పని కల్పించాలనే ఒప్పందాన్ని మనం కలిగి ఉన్నామా ఏంటి? ఆయన్ని పనిలో నుంచి తీసేసి వేరే ఎవరినైనా మంచిగా పనిచేసే వాళ్ళని పెట్టుకో అన్నాడు సంజయ్. పాపం సూర్యనారాయణ గారు ఏడుస్తూ, వద్దు సార్, నన్ను పనిలో నుంచి తీసేయకండి. ఈ వయసులో ఇంకెవ్వరూ నన్ను పనిలో పెట్టుకోరు. మీ ఇంట్లో ఏ 2-3 గంటలు పనిచేస్తే నాకు భోజనం వస్తుంది. ఇంకా భవిష్యత్తులో మీకు ఫిర్యాదు చేసే అవకాశం ఇవ్వను. నా పని నేను కరెక్ట్గా కంప్లీట్ చేస్తాను. నన్ను ఈ పని నుంచి తీసేస్తే అనారోగ్యంతో, ఆకలితో నా భార్య చచ్చిపోతుంది అని చెబుతూ ఉండగానే సూర్యనారాయణ గారి కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. శ్రేష్ఠ సంజయ్ వైపు కోపంగా చూసింది. సంజయ్ మొహం గంటు పెట్టుకొని హడావిడిగా కారులో ఆఫీస్కి వెళ్ళిపోయాడు. సంజయ్ వెళ్ళగానే అన్ని పనులు పూర్తి చేసి సూర్యనారాయణ గారు, అమ్మా నేను కూడా బయలుదేరుతున్నాను. నా వల్ల సార్కి కోపం వచ్చినట్టుంది, దయచేసి నన్ను క్షమించండి అనగానే శ్రేష్ఠ, అరే అంకుల్, ఆయన ఆఫీస్కి వెళ్ళే తొందరలో ఉన్నారు కాబట్టి అలా మాట్లాడారు. ఆయన తరఫున నేను క్షమాపణలు చెప్తున్నాను. మీరు ఆ మాటలేవి మనసులో పెట్టుకోకండి అనగానే సూర్యనారాయణ గారు నవ్వి, లేదమ్మా, మా సొంత కొడుకులే మమ్మల్ని విడిచిపెట్టారు. ఇక ఇతరులపై నేను కోపం ఎందుకు తెచ్చుకుంటాను అంటూ అక్కడి నుంచి బయలుదేరబోయేసరికి శ్రేష్ఠ, అంకుల్ ఆగండి, అలా వెళ్ళకండి, మీరు చాలా అలసిపోయి ఉన్నారు. మీరు భోజనం చేసిన తర్వాత వెళ్ళండి. ఆంటీ గారి కోసం కూడా భోజనం ప్యాక్ చేసి ఇస్తాను, మీరు తీసుకెళ్ళండి అంటూ అన్నం, కూరలు, పెరుగు వేసిన ప్లేట్ని సూర్యనారాయణ గారి దగ్గరకు పంపించింది శ్రేష్ఠ. సూర్యనారాయణ గారి కళ్ళల్లో చాలా ఆనందం కనిపించింది. సూర్యనారాయణ గారు చిన్న పిల్లాళ్లా తింటూ బట్టలపై ఆహారాన్ని చిందించుకుంటున్నారు. అప్పుడు శ్రేష్ఠ, అంకుల్, నేను మిమ్మల్ని ఒక విషయం అడగొచ్చా? మీరు ఈ వయసులో ఈ పనులు ఎందుకు చేస్తున్నారు? ఆంటీ ఎప్పుడూ కనిపించలేదు, ఆవిడ ఏం చేస్తారు? మీరు నడుచుకుంటూనే వచ్చి వెళుతూ ఉంటారు.
మీరు ఇక్కడికి దగ్గరలోనే నివసిస్తున్నారా అని అడిగింది. తిన్న తర్వాత సూర్యనారాయణ గారు కుండలో నీళ్లు ముంచుకొని చేతులు కడుక్కొని మంచినీళ్లు తాగుతూ శ్రేష్టతో, ఒకప్పుడు నేను కూడా పూర్తి కుటుంబాన్ని కలిగి ఉండేవాణ్ణి. నాకు వెనకాల వీధిలో ఒక ఇల్లుంది. కానీ ఇప్పుడు నన్ను చూసుకోవడానికి నా పిల్లలు లేరు. ఎందుకంటే ఇప్పుడు పిల్లలకి మా వల్ల ఎలాంటి ఉపయోగము లేదు కాబట్టి పిల్లలు మమ్మల్ని వాళ్ళతో ఎందుకు ఉంచుకుంటారు? డబ్బులు అవసరం కంటే, అనారోగ్యం కంటే ఒంటరితనం మమ్మల్ని ఎక్కువగా బాధిస్తుంది. నీతో ఒక విషయం చెప్పనా? నాకిద్దరు కొడుకులు పుట్టినప్పుడు నా ఇరుగు పొరుగు వాళ్ళు, చుట్టాలు, బంధువులు అందరూ అనేవాళ్ళు, నీ ముసలితనం అంతా ఆనందంగా గడిచిపోతుంది, ఇద్దరు కొడుకులు ఉన్నారు, నిన్ను కాలు కింద కూడా పెట్టనివ్వకుండా సేవ చేస్తారు అనేవాళ్ళు. అయితే ఈ రోజు నా పరిస్థితి ఎలా ఉందో చూడు. కొడుకుల కోసమే పగలు రాత్రి కష్టపడ్డాం. ఈరోజు నేను నా భార్య ఒంటరిగా మిగిలిపోయాం. రోజు భోజనం కోసం ఆకలితో మేమిద్దరం ఎంతగానో ఇబ్బంది పడుతున్నాం. నాకు ఒక ఇల్లు మాత్రమే ఉంది. మాకున్న పొలాలు, స్థలాలు అన్నీ కూడా పిల్లల చదువుల కోసం, వాళ్ళని అమెరికా పంపించడం కోసం ఖర్చు అయిపోయాయి. నా కొడుకులిద్దరూ తమ కుటుంబాలతో విదేశాల్లో సెటిల్ అయ్యారు. పని చేసుకోలేకపోతున్నాం, పని మనిషిని పెట్టండి, నెల నెలా మాకు డబ్బులు పంపండి అని కొడుకులను అడిగితే, ఈ వయసులో మీరు పని వాళ్ళను పెట్టుకుంటే వాళ్ళు మీ నిస్సహాయతని ఆసరాగా తీసుకొని మిమ్మల్ని కొట్టి ఇంట్లో సామాన్లు, డబ్బులు అన్నీ కాజేస్తారు, మిమ్మల్ని చంపేసినా అడిగే వాళ్ళు ఉండరు అని చెప్పి మమ్మల్ని భయపెట్టడంతో మేం భయపడిపోయి ఒంటరిగా జీవించడం మొదలుపెట్టాము. కానీ మా కొడుకులిద్దరూ అప్పుడప్పుడైనా మమ్మల్ని చూడ్డానికి వస్తారేమో అనుకున్నాం. కానీ ఒక్కసారి కూడా వాళ్ళు మమ్మల్ని చూడ్డానికి రాలేదు. నా భార్య విమల చాలా మంచిది, నీలాగే చాలా మృదువైన హృదయం. ఆమె హృదయంలో కేవలం ప్రేమ, ఆప్యాయత మాత్రమే నిండుంటాయి. పిల్లలు మా ఇంటి దగ్గరలో ఆడుకోవడానికి వచ్చినప్పుడు పిల్లల్ని కూర్చోబెట్టి ఆహారం తినిపించేది. నువ్వు ఎలాగైతే ఆకలితో ఉన్న నాకు ఈరోజు అన్నం పెట్టావో అలాగే. కానీ అనారోగ్యం కారణంగా ఆమె ఇప్పుడు పని చేయలేకపోతుంది. ఎవరికైనా మంచి చేస్తే ఆ మంచే మనకి తిరిగి వస్తుందని చెప్పే మాట నిజం. ఈరోజు దేవుడు నువ్వు నాకు సహాయం చేసేలా చేస్తున్నాడు అని చెబుతూ సూర్యనారాయణ గారు రెండు చేతులు పైకెత్తి శ్రేష్టని ఆశీర్వదించి అక్కడి నుంచి వెళ్ళిపోయారు. సూర్యనారాయణ గారికి అమెరికాలో ఉద్యోగాలు చేసే ధనవంతులైన కొడుకులు ఉన్నప్పటికీ ఈరోజు ఆయన ఇతరుల ఇళ్లల్లో పనివాడిలాగా తోట పని చేసి కార్లు శుభ్రం చేస్తూ జీవిస్తున్నాడు. ప్రతిరోజు శ్రేష్ఠ ఇంట్లో తోట పని చేసి కారు కడిగాక శ్రేష్ఠ రోజు సూర్యనారాయణ గారికి భోజనం పెట్టి ఆయన భార్య విమల గారికి భోజనం ప్యాక్ చేసి ఇచ్చేది.
మరుసటి రోజు సూర్యనారాయణ గారు ఉదయాన్నే వచ్చి ఎప్పట్లాగే తన పని చేయడం ప్రారంభించారు. సంజయ్ ఎదురుగా వస్తే తల వంచుకొని సైలెంట్గా నిల్చున్నాడు. అప్పుడు సంజయ్ శ్రేష్ఠతో, చూసావా, మొన్న నేనిచ్చిన వార్నింగ్కి ఈ ముసలాయన సరిగ్గా పనిచేస్తున్నాడు. ప్రేమగా మాట్లాడితే ప్రతి ఒక్కరూ అలుసుగానే తీసుకుంటున్నారు. అందుకే ఇలాంటి వాళ్లతో కాస్త కఠినంగానే వ్యవహరించాలి అన్నాడు సంజయ్. ఆ మాటలు శ్రేష్టకి అస్సలు నచ్చలేదు. నిస్సహాయమైన వ్యక్తి ఎప్పుడూ పని మానేసి టైంపాస్ చేద్దామని అనుకోడు. దేవుడు ప్రతిదీ చూస్తున్నాడు. ఆయన పరిస్థితి గురించి నిజానిజాలు తెలుసుకున్నప్పుడు మీరు చాలా బాధపడతారు. ఎవ్వరికీ ఇలా జరగకూడదు అని కూడా అనుకుంటారు. ఈ కాలం పిల్లలు ఎంత చెడ్డవాళ్ళు, ఎంత స్వార్థపరులో. తల్లిదండ్రుల దగ్గర ఆస్తిపాస్తులున్నంతకాలం వారితో ఉంటూ వారితో సేవలు చేయించుకుంటారు. వాళ్లకు రెక్కలు రాగానే తమ కోసం తమ మీదే ప్రాణాలు పెట్టుకున్న వారి పాత గూటిని విడిచిపెట్టి అప్పటి వరకు వాళ్ళు చేసిందంతా మరిచిపోయి సొంత రెక్కలతో ఎగిరిపోతారు అనగానే సంజయ్, శ్రేష్ఠ, ఆ ముసలాయన నాలుగు మాటలు చెప్పగానే నువ్వు ఆయన మీద జాలిని ప్రేమని చూపిస్తున్నావు. నువ్వు చాలా అమాయకురాలివి. నువ్వు ఇలా అందరి మాటలు నమ్మేసి సానుభూతి చూపించడం మొదలు పెడితే మిమ్మల్ని అందరూ ఫూల్స్ చేస్తారు. తప్పకుండా ఈ ముసలాయన మంచి మంచి కథలు చెప్పి నీ దగ్గర సింపతి కొట్టేస్తున్నాడు. అందుకే నువ్వు ఆయన గురించి ఇలా మాట్లాడుతున్నావు. నువ్వు ఆయనతో సంబంధాన్ని పెంచుకోవడానికి ప్రయత్నించొద్దు. మనం ఇక్కడ ఎన్ని రోజులుంటామో తెలీదు. నాకు ట్రాన్స్ఫర్ వచ్చిందంటే ఇక్కడ నుంచి మనం వెళ్ళిపోతాం. అప్పుడు ఇంకా మీరేం చేస్తారు? కాబట్టి ఆయన మనకి తోటమాలి మాత్రమే, మన ఇంట్లో పనిచేసే మనిషి అంతే. అంతకు మించి ఆయన మీద ప్రేమ అభిమానం పెంచుకోవద్దు అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. శ్రేష్ఠ ఆలోచించడం మొదలుపెట్టింది. సంజయ్ ఈ విషయాలన్నీ ఎప్పుడు అర్థం చేసుకుంటాడో ఎవరికి తెలుసు అనుకుంటూ తన పని చేసుకోవడం మొదలుపెట్టింది. సమయం గడుస్తున్న కొద్దీ సూర్యనారాయణ గారి ఆరోగ్య పరిస్థితి విషమంగా మారింది. ఆయన నీరసంగా ఇంటికొచ్చి పనిచేయడం చూసిన శ్రేష్ఠ, మీరింక పనిలోకి రావద్దు, కానీ నేను ప్రతి నెల పాలవాడికిచ్చి డబ్బులు పంపిస్తాను అని చెప్పి ఆయన్ని పని నుంచి మాన్పించేసింది. నెల నెల వారికి పాలు పోసే రాఘవకిచ్చి డబ్బులు పంపించేది. అదంతా చూసిన సంజయ్కి కోపం వచ్చేది. అయితే మంచి పని ఎప్పుడూ వృధా పోదని శ్రేష్ఠ సంజయ్కి నచ్చజెప్పేది. ఈరోజు మనం మనకి చేతనైన మంచి పని చేస్తే భవిష్యత్తులో మనం నిస్సహాయ స్థితిలో ఉన్నప్పుడు మనకి ఎవరో ఒకరు సహాయం చేస్తారు. మన పిల్లలు కూడా మనం ఎవరికైనా సహాయం చేయడం చూసినప్పుడు సహాయం చేసే నేచర్ని అలవాటు చేసుకుంటారు అని చెప్పింది శ్రేష్ఠ. ఆ తరువాత సూర్యనారాయణ గారిని కలవలేకపోయింది.
ఆమె కూడా ఆయన విషయంలో చాలా బాధపడేది. రోజులాగానే రాఘవ తలుపు కొట్టగానే లోపల నుంచి సూర్యనారాయణ గారు, ఎంతసేపు అలా డోర్ కొడతావు అంటూ కోపంగా బయటకొచ్చారు. డోర్ పగిలిపోతే దాన్ని ఎవరు బాగు చేపిస్తారు? కాసేపు ఆగు, నేను వస్తున్నాను అంటూ మెల్లగా డోర్ దగ్గరికి రావడం మొదలుపెట్టారు. ఆ మాటలకు రాఘవ, బాబాయ్ త్వరగా రా, నీ అర లీటర్ పాల కోసం నన్ను ఎంత సమయం వృధా చేసుకోమంటావు? ఇక్కడ నేను ఎంతసేపు నిలబడాలి అంటూ రాఘవ పాలను కొలిచి పాత్రలో పోయడం మొదలుపెట్టాడు. సూర్యనారాయణ గారు మాట్లాడుతూ, నేను నీ వయసులో ఉన్నప్పుడు నేను కూడా చాలా హుషారుగా ఉత్సాహంగా ఉండేవాణ్ణి. కానీ ఇప్పుడు నాకు వయసు పెరిగి పెద్దవాణ్ణి అయ్యాను కదా. ఈ వయసులో నేను పరిగెత్తుకుంటూ రాగలనా? సరే సరే, కోపం తెచ్చుకోవద్దు, కూర్చో, నేను నీకోసం కూడా టీ తీసుకొస్తాను అంటూ సూర్యనారాయణ గారు రాఘవ కూడా టీ తీసుకొచ్చి ఇచ్చారు. దాదాపు రోజు వాళ్ళ దినచర్య ఇలాగే సాగిపోతూ ఉండేది. రాఘవ సూర్యనారాయణ గారికి చిన్న చిన్న ఇంటి పనుల్లో కూడా సహాయం చేసేవాడు. మార్కెట్లో ఏమైనా సరుకులు తేవలసి ఉంటే తెచ్చిచ్చేవాడు. మందులు కూడా తీసుకొచ్చిచ్చేవాడు. కానీ సమయం గడిచే కొద్దీ విమల గారి ఆరోగ్యం క్షీణిస్తూ వచ్చింది. రాఘవ ఇంటికి వచ్చినప్పుడల్లా సూర్యనారాయణ గారికి సాయం చేస్తూ ఇద్దరితో చాలా బాగా మాట్లాడేవాడు. అతనిలోనే తమ కొడుకుల్ని చూసుకుంటూ విమల గారు, సూర్యనారాయణ గారు వారి గత మరియు ప్రస్తుత జీవితం, కుటుంబ విషయాలను అతనితో పంచుకునేవారు. మంచి మనసున్నవారు ఎవ్వరినీ అనుమానించకుండా ప్రతి ఒక్కరితో తమ జీవితాన్ని పంచుకుంటారు. ఎదుటి వాళ్ళు కూడా అంతే మంచి మనసుతో వింటున్నారా లేదంటే మనసులో ఏదైనా కుట్ర దాగుందో వారికి ఏమీ తెలియదు. వాళ్లకు కూడా రాఘవ ద్వారా శ్రేష్ఠ గురించిన విషయాలన్నీ తెలిసేవి. కొన్నిసార్లు శ్రేష్ఠ విమల గారికి ఇంకా సూర్యనారాయణ గారి కోసం మందులు పంపిస్తూ ఉండేది. కొన్ని రోజుల తర్వాత సంజయ్ వేరే ఊరికి బదిలీ అయినట్టు తెలిసింది. ఆ రోజు సూర్యనారాయణ గారికి వారిద్దరు భార్యాభర్తలు ఒంటరిగా ఉన్నట్టు అనిపించింది. అప్పటి నుంచి రాఘవ ఒక్కడే వారికి సాయంగా ఉండేవాడు. రాఘవకు ఒక 25 ఏళ్ళు ఉంటాయి. ఆ వయసులో సూర్యనారాయణ గారి ఆరోగ్యం మెరుగుపడుతుందో క్షీణిస్తుందో ఎవరికి తెలుసు? ఆయన ఇంట్లో చాలా సామాన్లున్నాయి. విమలమ్మ గారు పెద్దగా కదలలేరు. ఆ కారణంగానే ఆమె తన గదిలోనే ఉంటుంది. దాంతో రాఘవ మనసులోకి ఒక విపరీతమైన ఆలోచన వచ్చింది. ఆ ఇంట్లో దొంగతనం చేయాలని ప్లాన్ చేశాడు. ఒకరోజు రాఘవ అల్మారాలో సూర్యనారాయణ గారు ఏదో దాచిపెట్టడం చూశాడు. ఇన్ని సంవత్సరాలుగా తను వారికి చూపించిన విధేయతకు ఈ రోజు లెక్క చెప్పాలని ఆ రోజే నిర్ణయించుకున్నాడు. అర్ధరాత్రి పూట వెనక గదిలోంచి తలుపులోంచి ఇంట్లోకి ప్రవేశించాడు. సూర్యనారాయణ గారి ఇంటికి సంబంధించిన పూర్తి సమాచారం అంతా రాఘవ వద్ద ఉంది.
సూర్యనారాయణ గారు, విమల గారు గాఢ నిద్రలో ఉన్నారు. మరోవైపు రాఘవ చేతులకు గ్లౌజులు వేసుకొని అల్మారా తెరిచి చూసినప్పుడు ఆయనకక్కడ డబ్బుల కట్టలు కనిపించాయి. దగ్గరలోనే 2000, 500 రూపాయల నోట్లు కూడా పడున్నాయి. అన్ని డబ్బులు తీసేసుకున్న తరువాత రాఘవ అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. మరుసటి రోజు రాఘవ ఇలా అనుకున్నాడు, నేను ఈరోజు పాలు పోయడానికి వెళ్ళకపోతే ఇరుగు పొరుగు వాళ్ళు నన్ను అనుమానిస్తారేమో అనుకుంటూ పాలతో సూర్యనారాయణ గారింటికి చేరుకున్నాడు. రోజులాగానే రాఘవ వాళ్ళింటి తలుపులు తట్టడం మొదలుపెట్టాడు. బాబాయ్, బాబాయ్, తలుపు తీయి, వచ్చి పాలు తీసుకో అని పదే పదే పిలిచాడు. ఎంతసేపు పిలిచినా కూడా లోపల నుంచి ఏ శబ్దమూ రాకపోవటంతో రాఘవ భయంతో పోలీసులకు ఫోన్ చేశాడు. పోలీసులు తలుపులు పగలగొట్టి లోపలికి వెళ్ళేసరికి సూర్యనారాయణ గారి చేతులు కాళ్ళు చల్లబడిపోయి విమల గారు అపస్మారక స్థితిలో నేలపై పడున్నారు. చుట్టుపక్కల వాళ్ళు విమల గారిని హాస్పిటల్కి తీసుకెళ్లారు. అయితే ఇదంతా చూసి అందరూ ఆశ్చర్యపోయారు. పాపం సూర్యనారాయణ గారు మృతి చెందినట్టు పోలీసులు రాఘవకి తెలిపారు. అయితే పోలీసులు సూర్యనారాయణ గారి తల దగ్గర ఒక డైరీని గుర్తించారు. దాని మీద పెద్ద పెద్ద అక్షరాలతో ప్రియమైన రాఘవ కోసం, ఇంకా శ్రేష్ఠ కోసం అని రాసుంది. అందరూ దాని మీద రాఘవ పేరు రాసి ఉండడాన్ని చూసి ఆశ్చర్యంగా అతన్నే చూడడం ప్రారంభించారు. అతను భయంతో నిశ్చేష్టుడయ్యాడు. ఇన్స్పెక్టర్ అతనిని పైనుంచి కింద వరకు జాగ్రత్తగా చూశాడు. రాఘవకి కాళ్ళు చేతులు పూర్తిగా వణుకుతున్నాయి. పట్టుబడిపోయాన్రా దేవుడా అనుకున్నాడు. ఇంతలోనే పోలీస్, రాఘవ, నువ్వు ఉత్తరం చదవగలవా, లేకపోతే నేను చదివి అందరికీ వినిపించాలా అనగానే రాఘవ, సార్ మీరే చదవండి అన్నాడు. అప్పుడు పోలీస్ ఉత్తరం చదవడం ప్రారంభించాడు. రాఘవ, నువ్వు నాకు చాలా సహాయం చేశావు. నీపై నాకు ఎలాంటి ఫిర్యాదు లేదు. నేను ఎలా ఫిర్యాదు చేయగలను? నా సొంత కొడుకులు మమ్మల్ని విడిచిపెట్టినప్పుడు నా కోసం నువ్వు ప్రతిరోజు చాలా పనులు చేసేవాడివి. నాకు చాలా సహాయంగా ఉన్న నీకు ప్రతిఫలం దక్కిన రోజు నేను బహుశా ఈ లోకంలో ఉండనేమో. నువ్వు నా చివరి సహచరుడివి. రోజు నీ దగ్గర పాలు తీసుకోవడం వెనక నాకు వేరే ఉద్దేశం ఉంది. ఆ సాకుతో నేను రోజు నీతో మాట్లాడొచ్చని. నువ్వు నాకు చాలా సపోర్ట్ చేశావు. నీకు చివరగా ఒక బాధ్యత ఇవ్వాలనుకుంటున్నాను. నా భార్యని జాగ్రత్తగా చూసుకో. ఆమె ఎల్లప్పుడూ తన కొడుకుల కంటే నిన్నే ఎక్కువగా ప్రేమించింది. వీలైతే వచ్చి ఆమెతో రోజు కొంచెం సేపు గడుపు. ఆమెను ఒంటరిగా వదిలేయొద్దు. నేను నా భార్య కోసం, ఆమె చికిత్స కోసం కొంత డబ్బును దాచిపెట్టాను. నా భార్య నగలు అమ్మేసి నేను ఇళ్లల్లో పనిచేసిన డబ్బు మొత్తం 1,00,000 రూపాయలుంది. ఇప్పుడు ఆ 1,00,000 రూపాయలు నేను నీకు అప్పగిస్తున్నాను. అంతేకాకుండా నీకు ఇంకొక పని కూడా ఉంది. నా డైరీ వెనకాల నా కొడుకులిద్దరి ఫోన్ నంబర్లు ఉన్నాయి.
పెద్ద కొడుకు అమెరికాలో, రెండో కొడుకు కెనడాలో డాక్టర్లు. వారికి భార్యాపిల్లలు కూడా ఉన్నారు. వారికి నా మరణ వార్త తెలియజేయండి. వాళ్ళ కనుక నన్ను చివరి చూపు చూడ్డానికి రాకపోతే నా అంత్యక్రియలు నువ్వే చెయ్యాలి. రాఘవ, నిన్ను నేను నా కన్న బిడ్డలా భావించాను. నువ్వు నా కోసం ఎన్నో చేశావు. నీకు నా నుంచి చాలా దీవెనలు లభిస్తాయి. నా అల్మారా లోపల ఒక కవర్లో నా అంత్యక్రియల కోసం డబ్బు దాచబడి ఉంది. దానితో నువ్వు నా అంత్యక్రియలు జరిపించు. ఇంకొక విషయం, నా కార్ని కూడా నువ్వే తీసుకో. శ్రేష్ఠ రోజూ నేను ఆకలితో నిద్రపోకుండా నాకు నా భార్యకు అన్నం పెట్టి మమ్మల్ని రక్షించింది. ఎన్నో రోజులు ఆకలితో అలమటిస్తున్న మమ్మల్ని కాపాడి మా యోగక్షేమాలు అడిగి తెలుసుకునేది. నా మరణ వార్తని శ్రేష్ఠకి తెలియజేయి. నీకు ఇంకొక విషయం చెప్తున్నాను. జీవితంలో ఎప్పుడూ చెడు పనులు చేయకు. ఎందుకంటే అవి ఎవ్వరూ చూడకపోయినా సరే మన కళ్ళు ప్రతిరోజు అద్దంలోంచి మనల్ని చూస్తూనే ఉంటాయి. నా భార్య తదనంతరం ఈ ఇంటిని నేను వృద్ధాశ్రమానికి బదిలీ చేయాలని అనుకుంటున్నాను. మా పిల్లలు డబ్బులు సంపాదించడానికి విదేశాలకు వెళ్లారు. వాళ్ళ కోసం ఎదురు చూడమని మమ్మల్ని ఇంట్లో ఒంటరిగా వదిలేశారు. అయినా సరే నాకు వాళ్ళ మీద ఎలాంటి ఫిర్యాదు లేదు. ఆ ఉత్తరం చదవగానే రాఘవ కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. తనని బిడ్డలా భావించిన వ్యక్తి ఇంట్లో దొంగతనం చేశాను, నా పాపానికి ప్రాయశ్చిత్తం లేదు అంటూ తల బాదుకుంటూ ఏడ్చాడు. అన్నీ ఉన్నా ఆయన ఒంటరితనంతో ఎంత కుమిలిపోయాడో. ఆయన చివరి క్షణాల్లో నాలాంటి వ్యక్తి సహాయం కోరవలసి వచ్చింది. దేవుడా, నువ్వు నా మాటలన్నీ వింటూ ఉంటే నన్ను క్షమించు. ఈ తప్పు నా మొదటిది మరియు చివరిది. ఇలా చెబుతూనే రాఘవ సూర్యనారాయణ గారి కాళ్ళు పట్టుకుని ఏడవడం మొదలుపెట్టాడు. ఇరుగు పొరుగు వాళ్ళందరూ అసలు ఇలాంటి సంతానం కలగకపోతే ఏం నష్టం? కొడుకులిద్దరూ విదేశాల్లో డాక్టర్లు అయినా సరే తండ్రి ఇతరుల ఇళ్లల్లో పనులు చేసేవాడు, కార్లు శుభ్రం చేస్తాడు. కనీసం అప్పుడప్పుడు అయినా వచ్చి వాళ్ళను చూసెళ్లాలని, అప్పుడప్పుడు ఫోన్ చేసి వాళ్ళతో మాట్లాడాలని ఆ కొడుకులిద్దరిలో ఎవ్వరికీ అనిపించలేదు. అయినా ఈ తరం పిల్లలకి తమ తల్లిదండ్రులతో మాట్లాడేందుకు సమయం ఎక్కడుంటుంది? సూర్యనారాయణ గారు రాసిన ఉత్తరం అక్కడున్న ఇరుగు పొరుగు వృద్ధ జంటలకి తమ గురించి ఆలోచించమని సంకేతాలిచ్చినట్టుగా అనిపించింది. మరుసటి రోజు పేపర్లో అతని మరణ వార్త వచ్చింది. వేరే నగరంలో ఉంటున్న శ్రేష్ఠ, సంజయ్ సూర్యనారాయణ గారి మరణ వార్త వార్తాపత్రికలో చదివినప్పుడు వారి కళ్ళు కూడా చెమ్మగిల్లాయి. ఆమె సంజయ్తో కలిసి సూర్యనారాయణ గారి అంత్యక్రియలకు హాజరైంది. సంజయ్ సూర్యనారాయణ గారి విషయంలో తను ప్రవర్తించిన తీరుకి పశ్చాత్తాపడ్డం మొదలుపెట్టాడు. కొడుకులిద్దరికీ వార్తలందాయి. ఇద్దరి కోసం ఎదురు చూస్తూ రోజంతా గడిచిపోయింది. సాయంత్రానికి కూడా వాళ్ళు ఎలాంటి సమాధానం ఇవ్వలేదు. దాంతో తర్వాత రోజు రాఘవే అంత్యక్రియలు నిర్వహించాడు.
విమల గారికి ఇద్దరు కొడుకులున్నప్పటికీ ఆమె పూర్తిగా ఒంటరిగా అయిపోయింది. రాఘవ చాలా కష్టపడి అన్నీ హ్యాండిల్ చేశాడు. వారం రోజుల తర్వాత కొడుకులిద్దరూ ఇంటికి చేరుకున్నారు. కానీ వాళ్ళిద్దరి ప్రవర్తనలో తండ్రి చనిపోయాడు అన్న బాధ కానీ విచారం కానీ ఏమీ కనిపించలేదు. వచ్చిన రోజు సాయంత్రమే కొడుకులు కోడళ్ళు ఆ ఇంటిని అమ్మేసి చెరుసగం పంచుకొని తల్లిని ఏదైనా వృద్ధాశ్రమంలో చేర్పించాలని నిర్ణయించుకున్నారు. కానీ ఇరుగు పొరుగు వాళ్ళు తన తండ్రి రాసిన ఉత్తరం గురించి చెప్పటంతో వాళ్ళు ఆశ్చర్యపోయారు. వాళ్ళ చెవులను వాళ్లే నమ్మలేకపోయారు. అప్పుడు విమల గారు కొడుకులతో, మీ నాన్న ఉన్నంతకాలం నన్ను ఎలాగోలా చూసుకునేవారు. కానీ ఇప్పుడు నేను పూర్తిగా ఒంటరిగా మారిపోయాను. నేను ఒక్కదాన్నే ఇంట్లో ఎలా జీవిస్తాను అనగానే అది విన్న పెద్ద కోడలు, నా విలాసవంతమైన ఇంట్లో ఈ చెత్త నాకు అవసరం లేదు అంది. ఆ తర్వాత చిన్న కోడలు, నా బంగ్లాలో నివసించడానికి పర్మనెంట్ పని మనిషి లేదు. మాకు పని మనిషిగా మిమ్మల్ని మా ఇంట్లో ఉంచుకుంటాం. కానీ మా వల్ల మీకు ఎలాంటి సేవలు చేయబడవు అని చెప్పింది. కోడళ్ళ ఇలాంటి మాటలకి విమలగారి ఆత్మగౌరవం సన్నగిల్లి ఆమె కళ్ళు నీళ్లతో నిండిపోయాయి. కానీ తల్లి కోసం కొడుకుల నోటి నుంచి ఒక్క మాట కూడా రాలేదు. విమల గారు తన కొడుకుల వైపు ఆశతో చూస్తుంటే కొడుకులిద్దరూ, అమ్మా, మా ఖర్చులు ఇప్పుడు ఎంత ఉన్నాయో నీకు తెలీదు. పిల్లలిద్దరూ విదేశాల్లో ఉన్నత విద్యను అభ్యసిస్తున్నారు. వాళ్ళ ఖర్చులకే మా జీతాల్లో సగం పైగా ఖర్చు అయిపోతుంది. మేమే ఎంతో కష్టపడి బతుకుతున్నాం అంటూ కొడుకులిద్దరూ బలవంతంగా తల్లి బాధ్యత నుంచి తప్పించుకున్నారు. ఈరోజు విమల గారు తన భర్త తనని విడిచిపెట్టిన వెంటనే ఈ లోకంలో అనాథగా మారిపోయినట్టు భావించారు. ఈ మాటలన్నీ జరుగుతున్నప్పుడు రాఘవ అక్కడ లేడు. నిజం చెప్పాలంటే కొడుకులిద్దరూ తల్లి కోసమో తండ్రి కోసమో అక్కడికి రాలేదు. ఎలాగైనా ఇల్లమ్మేసి తమ జేబులు నింపుకోవాలనే ఉద్దేశంతో వచ్చారు. కొడుకులు కోడళ్ళు 2 రోజులు అక్కడే గడిపారు. ఆ ఇల్లు తమకి దక్కదని తెలుసుకుని కొడుకులు కోడళ్ళు అక్కడి నుంచి బయలుదేరుతూ ఉన్నప్పుడు విమల గారు వాళ్ళందరి ముందు చేతులు జోడించి, బాబు, మీ ఇళ్లల్లో ఒక్క మూలనైనా పడుకుంటాను. నా జీవితంలో ఇంకెన్ని రోజులు మిగిలున్నాయి? ప్లీజ్ నన్ను కూడా మీతో పాటు తీసుకెళ్ళండి అని అడగగానే అది విన్న కోడళ్ళిద్దరూ కోపంగా ముందుకొచ్చి, మీకు అర్థం కావడం లేదా? మేము ఎన్నిసార్లు చెప్పాలి? మా ఇంట్లో పని మనిషిలాగా పడుండే హక్కు కూడా మీకు లేదు అంటూ విమల గారిని దాదాపు తోసుకుంటున్నట్టుగానే వాళ్ళు ముందుకు నడిచారు. విమల గారు అదుపు తప్పి కింద పడిపోబోయారు. అప్పుడు గబగబా రాఘవ పరిగెత్తుకుంటూ వచ్చి ఆమెను పట్టుకున్నాడు. కన్న తల్లితో అత్తగారితో దురుసుగా ప్రవర్తించడానికి మీకు ఎంత ధైర్యం? మీ భర్తలకు జన్మనిచ్చిన తల్లితో అలా ఎలా మాట్లాడగలరు అనగానే పెద్ద కొడుకు రాఘవ చెంప మీద కొట్టాడు. అప్పుడు విమల గారు తన కొడుకు చెంప పగలగొట్టి, నీ భార్యలు మీ తల్లిని అవమానిస్తూ ఉన్నప్పుడు మీ నోటి నుంచి ఒక్క మాట కూడా రాలేదు.
నీ భార్యని రాఘవ ఒక్క మాట అనగానే నువ్వు రాఘవ మీద చెయ్యెత్తుతావా? మీరందరూ ఇక్కడి నుంచి వెంటనే వెళ్ళిపోండి. మీరు ఎప్పుడైనా సరే నా ఇంటి వైపు కన్నెత్తి చూస్తే జాగ్రత్త. మీలాంటి పనికిమాలిన కొడుకులకు బదులు దేవుడు మాకిద్దరు ఆడపిల్లల్ని ప్రసాదిస్తే బావుండేది. కనీసం వృద్ధాప్యంలో వాళ్ళైనా మమ్మల్ని జాగ్రత్తగా చూసుకునేవాళ్లేమో. మీతో బంధాన్ని నేను ఈరోజు శాశ్వతంగా తెంచేసుకుంటున్నాను. తల్లిదండ్రుల్ని భారంగా భావించి వాళ్లతో తప్పుగా ప్రవర్తించే పిల్లలు ఎప్పుడూ సంతోషంగా ఉండరు. ఏదో ఒకరోజు మీరు చేసిన కర్మ ఖచ్చితంగా మీకు తిరిగొస్తుంది అంటూ మాట్లాడుతున్న తల్లి దృఢమైన రూపాన్ని చూసినప్పుడు నలుగురు మౌనంగా తలదించుకొని అక్కడి నుంచి వెళ్ళిపోయారు. కొడుకులు అక్కడి నుంచి వెళ్ళిపోగానే విమలగారు నేలపై కూర్చొని చాలాసేపు ఏడ్చారు. రాఘవ బలవంతం మీద కళ్ళు తుడుచుకున్నారు. అప్పుడు రాఘవ, అమ్మా, మీరు మిమ్మల్ని ఒంటరిగా నిస్సహాయంగా వదిలేసిన కొడుకుల గురించి ఎందుకు కన్నీళ్లు పెట్టుకుంటున్నారు? నేను ఎల్లప్పుడూ మిమ్మల్ని జాగ్రత్తగా చూసుకుంటాను. మీకు ఏ లోటు రానివ్వను అనగానే విమలగారి కళ్ళల్లో కన్నీళ్లు తిరిగాయి. వెంటనే రాఘవని కౌగలించుకుంది. రాఘవ విమలగారిని జాగ్రత్తగా చూసుకుంటూ మంచి వైద్యం చేయించడం మొదలుపెట్టాడు. క్రమక్రమంగా ఆమె ఆరోగ్యం మెరుగుపడింది. మెల్లగా ఆవిడ తన పనులు తాను చేసుకోగలుగుతున్నారు. అయితే విమలగారు తరచుగా కొడుకులు చేసిన గాయాలతో డిప్రెషన్కు లోనయ్యేవారు. విమలగారిని విచారంగా చూడలేని రాఘవ సూర్యనారాయణ గారి చివరి కోరిక ప్రకారం విమలగారు చనిపోయాక కాకుండా ఆవిడ బ్రతికుండగానే వారి ఇంటిని వృద్ధాశ్రమంగా మార్చేశాడు. కొంతమంది వృద్ధులు ఆశ్రమంలో చేరారు. అప్పుడు విమలగారు తక్కువ సమయంలోనే తన వయసు వారితో అన్నీ మర్చిపోయి సంతోషంగా గడపడం మొదలుపెట్టారు. కాలక్రమంలో విమలగారు చనిపోయారు. రాఘవ ఆశ్రమ బాధ్యతలు సూర్యనారాయణ గారిచ్చిన డబ్బుతో తను సంపాదించే డబ్బులో కొంత భాగంతో నడిపిస్తున్నాడు. కాలచక్రం ఎవ్వరినీ వదిలిపెట్టదు. సూర్యనారాయణ గారి ఇద్దరి కొడుకులు తమ పిల్లలకు పెళ్లిళ్ళు చేశారు. తరువాత పిల్లలు వాణ్ణి భారంగా భావించడం మొదలుపెట్టారు. వాళ్ళని తీసుకొచ్చి సూర్యనారాయణ గారు విమలాగారుల జ్ఞాపకార్థం నడుస్తున్న ఆశ్రమంలో చేర్పించారు. ఒకప్పుడు తల్లిదండ్రుల్ని భారంగా భావించి అనాథలుగా వదిలేసి వెళ్ళిపోయిన కొడుకులు కోడళ్ళు ఇప్పుడు తల్లిదండ్రులు ఏర్పాటు చేసిన నీడలోనే తలదాచుకుంటున్నారు. ఇదండి ఈరోజు కథ. ఈ కథ మీకు ఎలా అనిపించింది? మన కర్మలు మనల్ని ఖచ్చితంగా వెంటాడతాయని మీలో ఎంతమంది నమ్ముతున్నారు? మీ విలువైన అభిప్రాయాలని కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. ఈ కథ నచ్చితే ఒక లైక్ చేయండి. మరెన్నో ఇలాంటి ఇంట్రెస్టింగ్ కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుస్తానండి. అంతవరకు సెలవు.